హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను అరిసెలు చేయబోతున్నా అండి. మరి అరిసెలు చేయడానికి అరిసెలకి కావాల్సిన పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన పాకం ఎలా పట్టుకోవాలి అనేది ఆల్రెడీ నేను ఒకసారి నా ఛానల్లో పోస్ట్ చేశాను. మీకు కావాలంటే అది చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఈరోజు అరిసెలు ఎలా కాల్చుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను అనమాట. మనకి నార్మల్గా అరిసెల పిండి కరెక్ట్గా పాకం పట్టుకుంటే బాగానే వస్తుందండి. లేదు అలాగని ముదర పాకం కానీ లేదంటే లేత పాకం కానీ వచ్చిందనుకోండి, ఈ పిండి అనేది సరిగా రాదనమాట. సో అలాంటి టైంలో మనం ఏం చేయాలి అంటే ఇందులోకి కొద్దిగా మైదా కలిపేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండిని బాగా చపాతీ పిండిని మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. అలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఉండలు ఉండలుగా తీసుకొని ఒక కవర్ పైన కానీ లేదంటే క్లాత్ పైన కానీ బాగా ప్రెస్ చేసుకోవాలండి. దానిపైన నువ్వులు వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. నల్ల నువ్వులు కానీ లేదంటే తెల్ల నువ్వులు కానీ, మెయిన్ ఎక్కువగా తెల్ల నువ్వులు కానీ లేదంటే గసాలు తెలుసు కదండి, గసగసాలు అవి కానీ వేసుకున్నాం అనుకోండి మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను అందుకోసమని ఇక్కడ తెల్ల నువ్వుల్ని తీసుకున్నాను. ఇలా తెల్ల నువ్వుల్ని పిండికి ఇలా ఒత్తేసుకొని దీన్ని మనం క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా నువ్వులు వేసుకొని పలుచగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మనం దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి ఒకేసారి నల్లగా అయిపోయి అరిసెలు లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటాయి, కాలవన్నమాట. సో అందుకనే నేను ఈ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా స్లోగా నేను వీటిని ఫ్రై చేసుకుంటున్నాను అండి. మనం అరిసెలు కాల్చేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోమన్నాను కదా, అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల అరిసె లోపలంతా బాగా కాలి పొంగుతుంది. అలా పొంగడం వల్ల ఈ అరిసెలు అనేటివి మంచి టేస్ట్ వస్తాయి. ఇక్కడ చూసారా అరిసె ఎంత బాగా పొంగిందో. సో ఇలా పొంగాలి అంటే మనం మంట తక్కువగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి.
మరి అరిసెలు ఇలా పొంగుతూ టేస్టీగా క్రిస్పీగా రావాలంటే మెయిన్ మనం పిండి ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మరి పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని డౌట్ కూడా మీకు వస్తుంది కదా. నేను ఆల్రెడీ నా ఛానల్లో పర్ఫెక్ట్ కొలతలతో అరిసెల పిండి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశానండి. మీరు ఆ వీడియో చూస్తే సరిపోతుంది. ఆ వీడియోలోనే ఫస్ట్ టైం నేను అరిసెలు ఎలా తయారు చేయాలనేది నేర్చుకున్నాను. ఓకే అండి, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.